Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో అటుకులు పచ్చి బఠానీలు వేసి కిచిడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. అటుకులతో చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కూడా ఈ కిచిడి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత చేసుకోవడం కూడా ఈజీ అనమాట. ఈ వేడి వేడి కిచిడీలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ కిచిడీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులో ఒక కప్పు పొట్టు పెసరపప్పు తీసుకొని ఒక రెండు మూడు గంటల సేపు నానబెట్టి ముక్కాల భాగం పొట్టుపోయేంత వరకు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే నానబెట్టి కడిగి పెట్టుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ పప్పుని కుక్కర్లోకి తీసుకోవాలి. ఈ పెసరపప్పు పొట్టు పెసరపప్పు అయినా తీసుకోండి, లేదా నార్మల్ పప్పు అయినా తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. కిచిడి మాత్రం చాలా కమ్మగా ఉంటుంది. పొట్టు పెసరపప్పు అయితే హెల్త్కి మంచిదన్నమాట. తర్వాత మనం ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పు నిండా పచ్చి బఠానీలు తీసుకోండి. ఒకవేళ మీకు పచ్చి బఠానీలు దొరకలేదనుకోండి, మామూలు బఠానీలు కూడా ఒక నాలుగైదు గంటల సేపు నానబెట్టి అయినా తీసుకోండి, ఏవైనా పర్వాలేదు. తర్వాత ఇందులో మనము పెసరపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ఉప్పు, కొంచెం కరివేపాకు వేసి దీనిపైన మూత పెట్టి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనం మామూలుగా కందిపప్పు పెసరపప్పు ఎలా ఉడికించుకుంటామో అదేవిధంగా మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనము పెసరపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పు నిండా అటుకులు తీసుకొని బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చూసారు కదా, ఇలాంటి అటుకులు తీసుకోండి. మరి పేపర్ లాగా ఉండే అటుకులు కాదు, కొంచెం మందంగా ఉండే అటుకులే తీసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇలా అటుకులు తీసుకొని ఇందులో నీళ్లు పోసి బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన ఈ అటుకుల్ని ఒక జల్లిగిన్నెలోకి తీసుకొని ఈ అటుకుల్లో వాటర్ లేకుండా చూసుకోవాలండి. వాటర్ అనేది ఉండకూడదు. మామూలుగా ఇలా తడిపి పెట్టుకోవాలన్నమాట. అలా తడిపి పెట్టుకుంటే చాలు, మెత్తగా అయిపోతాయి. కాబట్టి వాటర్ లేకుండా ఇలా తడిపి పెట్టుకోండి. అటుకులు రెడీ అయిపోయాయి. ఇప్పుడు పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. మూడు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా బాగా చల్లారింది. పప్పు ఎలా ఉడికిందో చూద్దామండి. మూడు విజిల్లకే మనకు పప్పు అనేది బాగా ఉడికిపోయింది. చూసారు కదా ఎలా ఉడికిందో. ఇలా కుక్కర్లో అయినా ఉడికించుకోండి, లేదా తపేలాలో అయినా ఉడికించుకోండి. కుక్కర్లో అయితే త్వరగా ఉడికిపోతుంది, తపేలాలో అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. ఇందులో వేసిన బఠానీలు కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలాగా ఎనుపుకోండి. ఎందుకంటే మనం కిచిడి తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ బఠానీలు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి బఠానీలు మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలాగా ఎనుపుకోండి. పప్పు రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర స్పూను ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలని ఇలా తుంచేసుకోండి. దీని ఫ్లేవరు కిచిడీకి పట్టి చాలా బాగుంటుంది. తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలని చీలికలుగా చేసేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు. మనము పప్పు ఉడికించేటప్పుడు కూడా పసుపు వేసున్నాం కాబట్టి ఒక పావు స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా అన్నీ వేసి ఈ పచ్చిమిరపకాయలు కాస్త పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక ఇంచు అల్లాన్ని కచ్చాపచ్చా దంచి వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ కిచిడీలో మనము ఎల్లుల్లిపాయ కానీ ఉల్లిపాయ కానీ వేయమండి. కాబట్టి అయ్యప్ప స్వామి మాల వేసి దీక్షలో ఉంటారు చూడండి, అలాంటి స్వాములకు కూడా భిక్షలాగా కూడా చేసి పెట్టవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న ఈ పప్పు అంతా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ తాలింపులో ఈ పప్పు ఉడికితే చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం చూడండి అటుకులు, ఈ అటుకులంతా ఇందులో వేసేసుకోవాలి. మనము ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే ఒక కప్పు అటుకులే తీసుకోండి. మరి ఎక్కువగా తీసుకున్నారంటే కిచిడి అనేది ముద్ద అయిపోతుంది. అలా ముద్దగా అనుకుంటే తినటానికి బాగుండదు, కొంచెం లూజుగా ఉంటేనే తినటానికి బాగుంటుంది. కాబట్టి ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు అటుకులే తీసుకోండి. ఇలా అటుకులు వేసి ఈ పప్పులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో ఒకటిన్నర గ్లాసు వరకు నీళ్లు పోసుకోండి. ఈ కిచిడి కొంచెం లూజ్గానే ఉండాలండి. లూజుగుంటేనే మనకు తినటానికి బాగుంటుంది. కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది, అప్పుడు తినటానికి అంత బాగుండదు. కొంచెం లూజుగుంటేనే బాగుంటుంది. కాబట్టి ఒకటిన్నర గ్లాసు వరకు నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. మరి ఎక్కువసేపు కూడా అవసరం లేదండి, ఒక మూడు నిమిషాలు ఉడికితే చాలు. చూడండి ఫ్రెండ్స్, మూడు నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం దగ్గర పడిపోయింది. కాబట్టి ఎక్కువసేపు ఉంచకూడదండి, జస్ట్ ఒక మూడు నిమిషాలు ఉడికితే చాలు. ఇలా మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మొత్తం ఒకసారి కలిపి ఇందులో ఒక అర స్పూను మిరియాల పొడి, తర్వాత ఒక అర స్పూను ఉప్పు వేసుకోండి. మనము పప్పు ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేసున్నాం కాబట్టి చూసి ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు మిరియాల పొడి వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపి జస్ట్ ఒక అర నిమిషం ఉడకనివ్వాలి. ఎక్కువసేపు ఉడకనివ్వకూడదండి. ఒక అర నిమిషం ఉడికిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఇందులో కలిసేలాగా మొత్తం కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, అటుకుల కిచిడి రెడీ అయిపోయిందండి. ఈ కిచిడి వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుందండి. కాబట్టి చేసిన వెంటనే తినేసేయండి, లేదా కొంచెం లేటుగా తింటాము అనుకున్నప్పుడు హాట్ బాక్స్ తీసి పెట్టుకోండి. మనం తినేంత వరకు వేడిగా ఉంటుంది. ఇలా బౌల్కి తీసుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని కానీ తిన్నామంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కొంతమందికి జ్వరం వచ్చినప్పుడు నోరు రుచి లేదంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈ కిచిడి చేసి పెట్టండి. నోటికి రుచిగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తినేస్తారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ అటుకుల కిచిడి మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.